సో చూస్తున్నారుగా ఆనందం అంతా. ఎవరో కాదు, వీరేంద్ర. ఇక్కడి నుంచి ఒక ఏజెంట్ చేతిలో మోసపోయి, ఖతార్లో మోసపోయి అక్కడ ఒక ఎడారిలో దుర్భర జీవితాన్ని గడుపుతూ వచ్చినటువంటి వీరేంద్ర తన సెల్ఫీ వీడియో ద్వారా ఒక పోస్ట్ పెట్టారు. వెంటనే నారా లోకేష్ గారు రెస్పాండ్ అయ్యారు. అదేవిధంగా వీళ్ళ టీము సుమన్ టీవీకి కూడా అదే వీడియోని పంపించారు. అప్పటి నుంచి ఈ రోజు వరకు తను ఇక్కడ వచ్చేంత వరకు, ఇండియాకి వచ్చేంత వరకు కూడా మనం అదే స్థాయిలో ఫాలో అప్ చేస్తున్నాం. అలాగే అక్కడ కష్టాలను కూడా వీరేంద్ర ఏ విధంగా కష్టాలు పడుతున్నారనే విషయాన్ని కూడా వీరేంద్ర చెప్పారు. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వచ్చారు. సో వారి సోదరి, వారి బావగారు అందరూ కూడా వచ్చారు. ఒకసారి వీరేంద్రతో మాట్లాడదాం. వీరేంద్ర, మొత్తానికి ఇండియా వచ్చేసారు. అసలు ఎలా అనుకున్నారు, వస్తారని ఊహించారా మీరు?
అసలు ఊహించుకోలేదు సార్. అసలు ఊహించుకోలేదు సార్. నాకు ఉన్నదల్లా హోప్ ఏంటంటే సార్, మా ఫ్రెండ్స్ సార్. మా ఫ్రెండ్స్, మా అక్క, మా బావగారు. నేను మా పేరెంట్స్‌తో కూడా మాట్లాడేవాడిని కాదు సార్. అంటే వాళ్ళతో మాట్లాడితే ఎక్కడ మళ్ళీ వాళ్ళు బాధపడతారో, వాళ్ళని చూసి నేను బాధపడాలి. అంతా మా అక్కతోటి, నా ఫ్రెండ్ ప్రమోద్, వెంకీ వాళ్ళతోటే చెప్పుకునేవాడిని సార్. Because చాలామంది ఉన్నారు సార్ ఫ్రెండ్స్. వాళ్ళతోనే చెప్పుకునేవాడిని సార్. ఇలా ఉంటుందిరా, అలా ఉంటుందిరా అని. వాళ్ళే ధైర్యం చెప్పేవారు సార్ నాకు. అలాగే దేవునికి ప్రార్థించడం. మొత్తం మీద ఎలాగైతే లోకేష్ గారు రియాక్ట్ అవ్వడం నేను అసలు ఊహించలేదు సార్. నేను లోకేష్ గారు అది కూడా పెట్టిన వితిన్ అవర్స్‌లోనే, ఫ్యూ అవర్స్‌లోనే రియాక్ట్ అయ్యేవారు సార్. అది వీడియో వల్ల అయింది సార్. ఇది మొత్తం వీడియో చేశాడు సార్. వీడియో ఫ్రెండ్స్, హైదరాబాద్ ఫ్రెండ్స్ వీళ్ళందరూ వీళ్ళే చేశారు.
ఏం పేరు మీ పేరు?
నా నేమ్ ప్రమోద్ సార్. నా నేమ్.
ప్రమోద్. మీరే కదా మాకు సుమన్ టీవీ కూడా పంపించింది.
అవును సార్. సుమన్ టీవీకి ఇంకా మా ఫ్రెండ్స్ కొంతమంది టీం ఉంది. రాకీ భవేన్స్ అని, ఆర్సీ కల్స్ అని. మేము అందరం కలిసి కొంచెం ట్విట్టర్లో పోస్ట్ చేయగానే దానికి మిలాగ్రో మూవీస్ వాళ్ళు విత్ ఇన్ ఫాస్ట్లో రెస్పాండ్ అయ్యారు. వాళ్ళు కూడా రిట్వీట్ చేయడం జరిగింది. సో రిట్వీట్ చేసిన తర్వాత దానికి విత్ ఇన్ 45 మినిట్స్లోనే నారా లోకేష్ సార్ చాలా రెస్పాండ్ అయ్యారు సార్. ఇంకా మనకు చాలామంది హెల్ప్ చేశారు సార్. చాలామంది వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ కోసం ఫోన్ చేశారు. అందరికీ చాలా thanks sir. ఇంకా స్పెషల్ thanks Godavari clicks, నా బీట్స్, ఇన్స్టాగ్రామ్ ఫోటో, ఇన్స్టా ఫోటో.
సరే, అంటే ఓకే, ఇవన్నీ ఓకే. గవర్నమెంట్ నుంచి రెస్పాండ్ అవ్వడం వల్లే ఇదంతా జరిగింది, గవర్నమెంట్ వల్లే ఇదంతా కూడా నడిచింది, ఇదంతా కూడా నారా లోకేష్ గారి వల్లే నడిచిందని అనుకుంటున్నారా?
అవును సార్, మొత్తం నారా లోకేష్ గారు వల్లే సార్. గవర్నమెంట్ వల్లే మా ఫ్రెండ్ ఇప్పుడు ఇక్కడికి వచ్చారు సార్.
సో ఇంత తొందర ఫాస్ట్గా కొన్ని డేస్లో వ్యవధిలోనే వస్తారని ఎక్స్పెక్ట్ చేశారా?
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ నేను. మాకైతే వీడియో పెట్టాం కానీ హోప్స్ అయితే లేవు. నారా లోకేష్ గారు ట్వీట్ చేసిన తర్వాత కొంచెం ధైర్యంగా ఉన్నాం. అయినా సరే భయపడుతూనే ఉన్నాం, వస్తాడా లేదా, పని జరుగుతుందా లేదా, అక్కడ బాబా ఏమో పాస్పోర్ట్ ఇవ్వను అంటున్నాడు. సో గవర్నమెంటే చాలా హెల్ప్ చేసింది సార్. చాలా మర్చిపోలేము సార్ అసలు హెల్ప్ని.
మీరు ఎక్స్పెక్ట్ చేశారమ్మా మీ ఫ్రెండ్ వస్తారని?
లేదండి, అసలు ఎక్స్‌ప్లెయిన్ చేయలేదు.
మీరంతా అంతా కలిసి చదువుకున్నారా ఎట్లా?
అవునవును. కలిసి వీఎఫ్ఎక్స్ టీమ్ అన్నట్టు మేము. కలిసి చదువుకున్నాం.
విఎఫ్ఎక్స్, ఓకే.
అవునవునండి. అసలు వస్తాడని అనుకోలేదు. ఎగ్జాక్ట్ సేమ్ టైమ్‌కి 'the goat life' అనే మూవీ రిలీజ్ అయిపోయింది. సో, ఆ మూవీ చూసి మేము ఎక్కువ ఎమోషనల్ అయిపోయాం. మావాడు కూడా రాడు, ఇక అయిపోయింది. ఇక మావాడు మాకు కలవడని చెప్పి మాట్లాడుకున్నాం.
సో సుమన్ టీవీ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు. వాళ్ళు కూడా చాలా ప్రెషర్ పెట్టారు అక్కడ ఉన్న వాళ్ళకి. So thanks first of all Suman TV thanks. తర్వాత నారా లోకేష్ వాళ్ళకి చాలా thanks. మేము అసలు రెస్పాండ్ అవుతారని అని అనుకోలేదు. ఇంత తొందర తీసుకొస్తాడు మామూలు అని చెప్పి మేము అనుకోలేదు. నిజంగా మామూలుకి సెకండ్ లైఫ్ ఇచ్చారు. చాలా thanks.
Second life అంటారా ఇది?
అవునండి, సెకండ్ లైఫ్.
అంటే గోట్ లైఫ్ అనేది ఆల్రెడీ మన పృథ్వీరాజ్ తీసిన ఒక మూవీ చాలా పెద్ద హిట్ అయింది. సేమ్ ఎగ్జాక్ట్గా ఆ మూవీలో స్టోరీ వీరేంద్ర స్టోరీ అనుకోవచ్చా?
అవునండి, ఎగ్జాక్ట్ అనుకోవచ్చు అండి. సేమ్ యాజ్ the story అండి అనుకోవచ్చు. అవునండి.
ఓకే, అంటే ఆ మూవీ చూసాక ఇంకా భయపడ్డారు.
అవును, చాలా టెన్షన్ అయిపోయింది మాకు. అంటే మామూలు పరిస్థితి సేమ్ అట్లా. అంటే మనకు తెలియదు కదా అక్కడ ఏం జరుగుతుందో అని చెప్పి. ఫోన్లో కూడా మామూలు కాంటాక్ట్లో ఉండట్లేదు. సో ఆ మూవీ చూసి మామూలు పరిస్థితి కూడా ఇలా ఉందని చెప్పి మేము చాలా టెన్షన్ తీసుకున్నాం. మాకు ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు కూడా గడిపాము మేము. అంటే చాలా హయ్యర్ అఫీషియల్స్ కూడా చాలా కాంటాక్ట్ అయినాం, కానీ తొందరగా రెస్పాన్స్ అయింది మాత్రం Nara Lokesh team, social media wing, Suman TV వాళ్ళు చాలా రెస్పాండ్ అయ్యారు. Thank you.
Right అండి, మొత్తానికి మీ ఫ్రెండ్ మీ దగ్గరకు వచ్చేసారు. మళ్ళీ మీ ఫ్రెండ్తో హ్యాపీగా గడపచ్చు. సో మీ ఫ్రెండ్కి ఒక మంచి ఫ్యూచర్ ఉంటుందని మేమే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. రైట్, మీరు వెంటనే రెస్పాండ్ ఇలా మీడియాని వాడుకోవడం, దాన్ని నారా లోకేష్ గారికి ట్యాగ్ చేయడం, సో దానివల్ల ఆయన వెంటనే తిరిగి రావడం అనేది నిజంగా గ్రేట్. నువ్వు లోకేష్ గారికి ఈ వీడియోను పంపాలి అనే ఉద్దేశంతో మీ ఫ్రెండ్కి పంపావా, లేదంటే ఇలా లోకేష్ గారు వెంటనే రెస్పాండ్ అవుతారని మీ ఫ్రెండ్స్ రియాక్ట్ అయి పెట్టారా?
అంటే ఇక్కడ ఉన్న నా బాధలు ఎలా చెప్పుకోవాలో ఏంటో నాకు అర్థం కాలేదు సార్. ఒరే ఒకసారి నువ్వు వీడియో తీసి పెట్టరా అన్నారు సార్ నన్ను. మా అక్క అన్నారు, మా ఫ్రెండ్ వీళ్ళు కూడా అంటే సరే పెడతాను అయితే అని చెప్పి పెట్టాను సార్ నేను. నేను పెట్టిన తర్వాత కూడా నాకు వీడియో పెట్టాను కానీ అంత హోప్ లేదు సార్ నాకు. ఏదో పెట్టానంటే ఓకే, పెట్టానంటే పెట్టాను అంతే అనుకున్నాను సార్. తర్వాత ఆ వీడియో వల్ల ఇంతలాగా అవుతుందని, నేను ఇలా రెస్క్యూ అవుతానని నేను అసలు ఊహించలేదు సార్ నేను.
రైట్, అలాగే ఇప్పుడు ఆ లోకేష్ గారికి మీరు వీడియో పంపారు కదా, సో ఆ తర్వాత ఇంకెవరెవరు పంపారు ఆ వీడియోని?
ఆ వీడియో సార్ మళ్ళీ నేను సుమన్ టీవీ వాళ్ళకి కూడా పంపారు సార్. సుమన్ టీవీ వాళ్ళకి ఇంకా చాలామందికి పంపారు సార్. సుమన్ టీవీ వాళ్ళు వెంటనే రియాక్ట్ అయ్యి మా అక్కనే మా బావగారిని పిలిచి స్టూడియోలోకి ఏమైంది ఏంటని మొత్తం అన్ని అడిగి నాకు వీడియో కాల్ కూడా చేశారు సార్.
ఎవరు చేశారు వీడియో కాల్? గుర్తుపట్టావా నన్ను?
మీకు గుర్తుపెట్టాను సార్.
నేనే నీతో మాట్లాడింది స్టూడియోలో నుంచి.
అవును సార్, మీరే.
అవును, అప్పుడు ఆ తర్వాత నువ్వు మాట్లాడావు కదా, అప్పుడు ఏమన్నా భయం వేసిందా?
అవును సార్, మీరే సార్. భయం వేసింది సార్. అప్పుడు మా ఓనర్ చూసాడు సార్ నన్ను. మా ఓనర్ చూసేసిన తర్వాత అప్పుడు మా ఓనర్ చూసిన తర్వాత ఏంటి ఎవరితో మాట్లాడుతున్నావు ఏంటని ఫోన్ లాగి తీసుకొని చెక్ చేశాడు సార్. ఇలా మా అన్నయ్యతో మాట్లాడుతున్నాను అని చెప్పాను సార్. అప్పుడు మిమ్మల్ని కూడా చూస్తారు సార్ వీడియోలో చూసి అంటే ఇక్కడ తెలియదు కదా సార్ వాళ్ళకి. సో అందువల్ల నేను కొంచెం సేవ్ అయ్యాను సార్.
టెన్షన్.
సేవ్ అయ్యాను సార్. లేదంటే కనుక కొంచెం సీరియస్గా ఉంది సార్ నాకు అక్కడ.
ఓకే, ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత దాదాపు ఇప్పటికి 15 రోజులు అవుతుంది. వెంటనే లోకేష్ గారి టీం అక్కడికి రావడం జరిగింది. పోస్ట్ చేసిన వెంటనే అన్ని క్షణాల్లో జరిగిపోయాయి,
క్షణాలంటే రోజుల్లో జరిగినాయి సార్.
రోజుల్లో జరిగాయి.
రోజుల్లో జరిగినాయి. అంటే నేను వీడియో పెట్టిన ఒక రోజులోనే లోకేష్ గారు రియాక్ట్ అయ్యారు సార్. లోకేష్ గారు రియాక్ట్ అయిన రోజు 2 రోజుల తర్వాత నన్ను టీం అనేది అప్రోచ్ అయ్యింది సార్. అప్రోచ్ అయిన తర్వాత రోజు తర్వాత 2 రోజుల తర్వాత నా టీం మళ్ళీ నా దగ్గరకు వచ్చింది సార్. డెజర్ట్లోకి వచ్చింది సార్ డైరెక్ట్. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చిన 2 రోజులకి నేను రెస్క్యూ అయ్యాను సార్.
వచ్చి వాళ్ళు ఏం మాట్లాడారు మీతో?
వచ్చి నాతో ఏం మాట్లాడలేదు సార్. అంటే బాబాతో మాట్లాడదామని మా ఓనర్తో మాట్లాడదామని వచ్చారు సార్. కానీ ఆ టైంలో మా ఓనర్ లేడు సార్ అక్కడ. మా ఓనర్ లేకపోతే వచ్చి చాలాసేపు ఉన్నారు సార్. ఒక పూట అక్కడే ఉన్నారు సార్. డెజర్ట్లోనే నాతో పాటు ఉన్నారు సార్. ధైర్యం చెప్పారు సార్ వాళ్ళు కూడా, నేను తీసుకుని వెళ్ళిపోతాం, కంగారు పడకు, నువ్వు భయపడకు, నేను తీసుకుని వెళ్ళిపోతాం అని చెప్పారు సార్.
ఎలా ఉంది? 10 రోజులు 15 రోజులు 48 డిగ్రీల ఎండలో ఉన్నావు, ఎడారిలో ఉన్నావు, చుట్టూ మనుషులు లేరు. ఇప్పుడు ఇండియాకి వచ్చావు, హైదరాబాద్కి వచ్చావు, కాసేపట్లో మీ ఇంటికి వెళ్ళబోతున్నావు. ఎలా ఉంది అసలు?
చాలా ఆనందంగా ఉంది సార్. నేను అసలు ఊహించుకోలేదు సార్. అక్కడ 48 కాదు సార్, 48 కాదు సార్. మార్నింగ్ 8 అయితేనే అక్కడ 47, 46 అలా ఉంటుంది సార్. ఇంకా మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ అయితే 56, 57, 58, 60 కూడా ఉంటుంది సార్. అబోవ్ 6,
ఓకే, 56 కూడా ఉంటుందా?
అబోవ్ 56 ఉంటుంది సార్. అంత ఎండలో సార్ మాకు ఒక సరైన ఫ్యాన్ ఉండేది కాదు, సరైన పడుకోవడానికి బెడ్ ఉండేది కాదు, సరైన ఫుడ్ ఉండేది కాదు, సరైన వాటర్ ఉండేది కాదు. కనీసం బ్రష్ చేసుకోవడానికి కూడా వాటర్ ఉండేది కాదు సార్. అక్కడ బ్రష్ చేసుకోవడానికి కూడా వాటర్ ఉండేది కాదు సార్. బ్రష్ చేసుకోవడానికి వాటర్ ఉండేది కాదు. ఇంకా స్నానం ఏం చేస్తాం సార్.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నువ్వు ఇక్కడికి వస్తావని. అన్ని కష్టాలు పడుతూ కనీసం తాగడానికి నీళ్లు సరిగా వాడుకోవడానికి కూడా నీళ్ళు లేని సిచ్యువేషన్లో ఉన్నావు నువ్వు. ఇన్ని రోజుల వ్యవధిలోనే వస్తావని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదా?
అసలే చేయలేదు సార్, అస్సలే చేయలేదు సార్. నాకు వెనకాల ఉన్న బ్యాకప్ నాకు ధైర్యం చెప్పారు సార్. మా అక్క కానీ, మా ఫ్రెండ్స్ కానీ, మా బావగారు కానీ, మా మామయ్య కానీ, చాలామంది ఇలా చాలామంది ఉన్నారు సార్. చాలా ధైర్యం చెప్పారు సార్. మా తమ్ముడు కానీ, మా మామయ్య, మా చిన్నమ్మలు, మా పిన్నిలు కూడా బయటే ఉంటారు సార్. వాళ్ళు కూడా చాలా బాధపడి కంగారు పడక వెళ్ళిపోతావురా, దేవుడు ఉన్నాడు వెళ్ళిపోతారు, లోకేష్ గారు ఇలా చేసే ఇలా రియాక్ట్ అయ్యారు కదా వెళ్ళిపోతావు, కంగారు పడకు, భయపడకు నువ్వు అని చాలామంది చెప్పారు సార్. నన్ను చాలా
లోకేష్ గారి దగ్గర నుంచి ట్వీట్ చేసిన తర్వాత ఒక నమ్మకం కలిగింది.
కలిగింది సార్. లోకేష్ గారి దగ్గర నుంచి ట్వీట్ వచ్చిన తర్వాత చాలా నమ్మకం కలిగింది సార్. నమ్మకం కలిగిన తర్వాత వాళ్ళ టీం నాకు ఫోన్ చేయడం వల్ల ఇంకా మొత్తం 100% షూర్ అయింది సార్. ఓకే నేను సేవ్ అవుతాను ఎలాగైనా అని అనిపించింది సార్. రాధాకృష్ణ గారు.
మీరు చెప్పండి అమ్మా, మీ తమ్ముడు వచ్చేసాడు, ఆ రోజు టెన్షన్లో పడ్డారు, దాదాపు ఏడుపు వచ్చేసింది, భయపడిపోయారు, దాదాపు 2 రోజుల పాటు ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అనుకున్నారు. ఇప్పుడు ఎలా ఉంది?
చాలా హ్యాపీ సార్. మా తమ్ముడు మా దగ్గరికి తిరిగొచ్చాడంటే చాలా హ్యాపీ. లోకేష్ గారికి చాలా చాలా thank you చెప్పుకున్నాను సార్. మా తరపుని, మా కుటుంబం తరపున చాలా thank you చెప్పుకుంటున్నాను సార్. అలాగే సుమన్ టీవీ వాళ్ళకి కూడా చాలా thank you చెప్పుకుంటున్నాను సార్. ఆ రోజు మమ్మల్ని పిలిచి ఇలా ఇంటర్వ్యూ చేయటం. ఇప్పుడు వీడు రావడం చాలా చెప్పలేని ఆనందం సార్. వీడు అనేవాడు సార్ నాతోటి, మెసేజ్‌లు నాకే పెట్టేవాడు సార్. ఇంటికి కూడా చెప్పకక్క అనేసి మెసేజ్ పెట్టేవాడు. అక్క నేను వస్తానా, నేను తిరిగి వస్తాను అక్క, మిమ్మల్ని అందరినీ చూస్తానంటావా అక్క అనేసి మెసేజ్ పెడితే ఆ మెసేజ్‌లని నాకే ఏడుపొస్తే నేను అలాగే ధైర్యం తెచ్చుకుని, అరే ఏం కాదురా ధైర్యంగా ఉండు, ఏం కాదు భయపడకు భయపడకు, నువ్వు మా దగ్గరకు వచ్చేస్తావు అనేసి అలాగే చాలా ధైర్యం చెప్పేవాడిని.
కానీ చాలా హ్యాపీ సార్ మా తమ్ముడు.
టెన్షన్ పడ్డారా? ఎలా అసలు వస్తాడో రాడో అన్న టెన్షన్ ఏమన్నా అనిపించారా?
అవును సార్. చాలా టెన్షన్ పడ్డాం సార్. అంటే ఆ రోజు బాబా చూసేసాడు కదా సార్ వీడియో కాల్ చేసినప్పుడు. ఆ రోజు నాకు ఇంకా హార్ట్ గుండె చాలా ఫాస్ట్‌గా కొట్టుకుంది సార్. నేను ఆ రోజు కూడా నేనేమి మాట్లాడలేకపోయాను సార్ ఇంక మీ దగ్గర.
అవును.
కానీ వాళ్ళ పెట్టి మా అనే మాటలకి అక్క ఇలాగ అంటున్నారు అక్క నేను వస్తాను. ఏం కాదురా వస్తావు, వాళ్ళు అలాగే అంటారు. నువ్వెవరి మాటలు ఏం పట్టించుకోకు. ఓన్లీ ధైర్యంగా ఉండు. నేను ఇంటికెళ్తానన్న కాన్ఫిడెన్స్ తోటే ఉండు అని అలాగే ధైర్యం చెప్పేదాన్ని సార్. ఇందాక మా చిన్నమ్మ, మా బాబాయ్ కూడా నేనేం చెప్పలేదు సార్. అంటే వాళ్ళకి బీపీలు అయ్యి ఉన్నాయి, టెన్షన్ పడతారనేసి నేను వాళ్ళకి ఇంకా నేనేం చెప్పలేదు సార్.
అంటే వీరేంద్ర వాళ్ళ అమ్మ నాన్నకి.
వాళ్ళ అమ్మ నాన్నకి సార్. ఏం చెప్పలేదు సార్.
సో మీరే ఫస్ట్ నుంచి ధైర్యం చెప్తూ వచ్చింది, మీ అక్కయ్య మీకు మొదటి నుంచి ధైర్యం.
మా అక్క అవును సార్. ఫస్ట్ నుంచి నేను ఇలాగా ఎడారిలో పడ్డానక్క అని ఫస్ట్ చెప్పింది కూడా మా అక్కకే సార్. మా అక్కే ఫస్ట్ నుంచి మొత్తం అంతా నాకు ధైర్యం చెప్పింది సార్. నేను అక్కడ ఇన్నాళ్ళు నేను అంతలా ధైర్యంగా ఉన్నానంటే మా అక్కే సార్ కారణం. మా అక్క, ఫ్రెండ్స్ వాళ్ళు.
రైట్, సోదరి తనకి సపోర్ట్గా నిలిచింది, ఫ్రెండ్స్ కూడా సపోర్ట్గా నిలిచారు.
అవును.
తను పడుతున్న కష్టాల్ని సోషల్ మీడియా ద్వారా, వీడియో ద్వారా పోస్ట్ చేశారు. వెంటనే నారా లోకేష్ గారు రియాక్ట్ అయ్యారు. నారా లోకేష్ గారు రియాక్ట్ అయ్యి ఒక భరోసా ఇచ్చిన తర్వాత కేవలం కొన్ని రోజుల వ్యవధిలోనే అక్కడికి నారా లోకేష్ గారి తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ టీం అక్కడికి వెళ్ళింది. ఏం పర్లేదు, మీరేం భయపడవద్దు, తీసుకొస్తాం మిమ్మల్ని సేఫ్గా అని చెప్పారు. మనం కూడా ఫాలోఅప్ చేసాం, ఎప్పటికప్పుడు కూడా ఫాలోఅప్ చేస్తాం. అలాగే రోజుల వ్యవధిలో కూడా మనం సుమన్ టీవీలో వరుస కథనాలు ఇస్తూనే ఉన్నాం. సో మొత్తానికి వీరేంద్ర వచ్చేసారు ఇండియాకి, మరి కాసేపట్లో ఇంటికి చేరుకోబోతున్నారు. సో మొత్తం మీద అయితే మాత్రం ఎన్నో టెన్షన్లు పడినటువంటి వీరేంద్ర నారా లోకేష్ గారి చొరవ వల్ల, ఆ తెలుగుదేశం ప్రభుత్వం వల్ల ఇక్కడికి రాగలిగారు. సో నిజంగా welcome to India Virendra. So మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను, మా సుమన్ టీవీ కోరుకుంటుంది. రైట్.